వినుకొండ పట్టణం కొత్తపేటలోని మక్కెన గారి కార్యాలయం ముందు గిరిజనుల బంజారా సుగాలీల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజా గారి రెండు వందల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా గిరిజనులకు హిందూ ధర్మం గురించి తెలియజేసిన మహనీయులు సేవాలాల్ మహారాజ్ అని వారు చేసిన సేవలను కొనియాడుతూ నివాళులు అర్పించిన వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెల మల్లికార్జునరావు. ఈ కార్యక్రమంలో విష్ణు నాయక్, ఎం రవి నాయక్, వెంకటేశ్వర్లు నాయక్, మస్తాన్ నాయక్, కె రవి నాయక్, రెడ్డి వెంకటరత్నం, గాలి నాగేశ్వరరావు, తులం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి రెండవ వందల ఎనభై ఐదవ పుట్టినరోజు వేడుకలను మనందరం కూడా ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి గిరిజన సోదరులందరికీ ఆయన ఆరాధ్య దైవం. ఆయన చూపినటువంటి బాటలో గిరిజనులందరూ కూడా ప్రయాణం చేస్తూ వారి అభ్యున్నతి కోసం ఆ రోజునే పాటుపడినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. మరి ఆయన్ని సదా స్మరించుకుంటూ ఆయన చూపినటువంటి బాటలో మనం అందరం ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా సుగాలి సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. చూడు, ఓకేనా? రైట్.